Dr VijayBaskar, Chairman, Ethics Committee, Clinical Research and Trials. ఈరోజు మనం సొసైటీలో 100 సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికీ కొంతమంది మాల్ ప్రాక్టీసెస్, కొంతమంది ఏది లోకల్ రెమెడీస్, కొంతమంది కొన్ని రకాల వైద్యాలు, అన్ప్రూవెన్ వైద్యాలు ఇస్తూ జనాలను మభ్యపెడుతూ, మోసం చేస్తూ ప్రమాదాలకు గురి చేస్తున్నారు. మార్టాలిటీ, మార్బిడిటీ పెరగడానికి ముఖ్యమైన కారణం కూడా ఈ మధ్యకాలంలో క్వాకరీ ప్రాక్టీస్. అంటే క్వాకరీ ప్రాక్టీస్ అంటే unethical and unproven, not proven medicine which is not in the books of allopathy, ayurvedic, AYUSH, వివిధ రకాల బ్రాంచెస్కు సంబంధించినవి కాకుండా వాళ్ళ ఇంటి చిట్కాలతో కొన్ని వైద్యం చేసి జనాలని మభ్యపెట్టి ప్రమాదానికి గురి చేసేదే క్వాకరీ ప్రాక్టీస్ అంటాం. సో దాన్ని మనం unproven fraudulent medical practices and remedies often promoted profit by individuals. అంటే వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళు డబ్బుల లబ్ధి కోసమో లేకపోతే వారి యొక్క పరపతిని పెంచుకోవడానికో వాళ్ళు వృత్తిగా ఎంచుకొని వాళ్ళు ప్రజల్ని మోసం చేస్తారు. అదే స్వామి బాబాలు అనుకోండి, లేకపోతే ఊర్లలో చేసే బోన్ సెట్టర్స్ అనుకోండి, లేకపోతే ఇతరత్ర లోకల్ రెమెడీస్ ఇచ్చే బామ్మలు అనుకోండి, ఎవరిని అనుకోండి, ఇలాంటి ఎంతోమంది చేసే కొన్ని తప్పుల వలన మనకు ఈరోజు ఇండియాలో 140 కోట్ల మందిలో దాదాపుగా 40-50 కోట్ల మందికి ఈ వైద్యం వలన అనారోగ్యం ఏర్పడడం, అవంతరాలు ఏర్పడడం మనం చూస్తున్నాం. సో ఇలాంటి ప్రాక్టీస్ను మనం పర్టికులర్గా ఆర్థోపెడిక్లో చూస్తున్నాం. జాండీస్, పసికలు ఏవైతే మనము చూస్తున్నామో పసికలు, అంట్లో అలా కాకుండా ఊర్లలో డెలివరీస్ చేయడం, కాంప్లికేటెడ్ డెలివరీస్ చేయడం, అంతేకాకుండా లివర్కి సమస్యలు ఉంటే లివర్ సమస్యల కోసము పసరు పోయడం, అంతేకాకుండా ఏమైనా ఫ్రాక్చర్స్ అయితే వాటికి కోడిగుడ్డు, ఆకుకూర లాంటివి ఎన్నో మిశ్రంగా కలిపి బద్దలతోటి పట్టీలు కట్టేసి కాళ్ళు చేతులు పూర్తిగా గ్యాంగ్రీన్ అయిపోయి కాళ్ళు చేతులు కట్ చేసే లెవెల్లో డ్యామేజ్ చేయడం లాంటివి మనం ఎన్నో చూస్తూ ఉంటాం. సో ఇలా మనము టాప్ టు డౌన్ వరకు ఈవెన్ బ్రెయిన్కు మేము ట్రీట్ చేస్తాము, క్యాన్సర్కు మేము ట్రీట్ చేస్తాము, అన్నిటికీ. అంటే ఈ ప్రపంచంలో వాడు నేర్చుకున్న వైద్యంతో అన్ని రకాల శరీరపు యొక్క వ్యాధుల్ని నేను నాశనం చేస్తాననే ఒక వితంత వాదంతో ప్రజల్ని వాళ్ళ యొక్క వీక్నెస్ని అంటే పసిగట్టి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్ని తక్కువ తీసుకొని ఎక్కువ కాలం తీసుకుంటారు. వీళ్ళు ఎంత దొంగలంటే మనకు రోజు 20 రూపాయలే తీసుకుంటారు, కానీ సంవత్సరాల కొద్దీ తీసుకుంటారు. అంటే ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి ఆయుష్ దగ్గరికి కానీ, లేకపోతే హోమియోపతికి కానీ, ఆయుర్వేదిక్ కానీ, అలోపతి దగ్గరికి పోతే ఒకసారి ప్రాబబ్లీ 500 నుంచి 1000 రూపాయలు ఖర్చు అవుతుందేమో. కానీ అదే బోన్ సెట్టర్స్ దగ్గరికి వెళ్తే రోజు 100 రూపాయలు ఇచ్చినా కూడా అతను సంవత్సరం పొడుగునా దాదాపుగా కొన్ని వేలు కలెక్ట్ చేసి పబ్బం గడపడము, అనవసరంగా అనారోగ్యానికి గురి చేయడం లాంటి ఈ ఫ్రాడులెంట్ ట్రీట్మెంట్స్ అన్నది మనకు ఎక్కువగా ఇండియాలో జరుగుతుంది. So be alert. మేము అనేది ఏంటంటే, ఒక ఎథిక్స్ కమిటీ చైర్మన్గా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఏ మందైనా అది ఆయుష్ వాళ్ళదైనా కానీ లేదంటే అలోపతి కానీ, ఈ రెండు మేజర్ డిపార్ట్మెంట్స్లో ఒక క్వాలిఫైడ్ డాక్టర్ ఎవరైతే బయటకు వస్తాడో ఆ క్వాలిఫైడ్ డాక్టరు ఒక ఫార్మకలాజికల్ డాక్టర్ తోటి, లేకపోతే వాళ్ళకి సంబంధించిన సబ్జెక్టివ్ డాక్టర్స్ తోటి, మెడిసిన్ సంబంధించిన డాక్టర్ తోటి వాళ్ళు క్లినికల్ ట్రయల్స్ ముందు యానిమల్స్లో అంటే ప్రీ క్లినికల్ ట్రయల్స్ చేస్తారు. అంటే ఒక 100 ఎలుకలు కానీ లేకపోతే 100 మ్యామల్స్ని తీసుకొని ఈ యొక్క డ్రగ్ని కానీ రీసెర్చ్ చేస్తారు. తర్వాత 100 సంఖ్యలో మనుషుల మీద చేస్తారు, తర్వాత వేల సంఖ్యలో మనుషుల మీద చేస్తారు. అది ఫస్ట్ ట్రయల్, ఇది సెకండ్ ట్రయల్. ఆ తర్వాత థర్డ్ ట్రయల్లో లక్షల మందిలో ట్రయల్స్ చేసి అందులో ఉండే దాని యొక్క మందు యొక్క కెపాసిటీ, దాని యొక్క పొటెన్సీ అన్నది చూడడం ఒకటి. ఫస్ట్ అది 90 to 95% potency ఉండి ఆ రోగాన్ని నయం చేయగలుగుతుందా లేదా అన్నది ఫస్ట్ ఫ్యాక్టర్. అయితే దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ అంటే సైడ్ ఎఫెక్ట్స్ అంటామండి. ఈ కాంప్లికేషన్స్ తక్కువగా ఉండే, అంటే ప్రతి మందుకు ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్స్ కాంప్లికేషన్స్ ఉంటాయి. ఏ మందుకు సైడ్ ఎఫెక్ట్స్ కాంప్లికేషన్ లేకుండా ఉండదు. నువ్వు వైద్యం ఎక్కడైనా ఎలా ఈవెన్ ఇంటి చిట్కాలతో చేసినా కూడా మాకన్నా 100 రెట్లు ఎక్కువగా కాంప్లికేషన్స్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కానీ మా దాంట్లో క్లినికల్గా 95% proven it is benefits the disease అనుకుంటాము. కేవలం 2 to 4% side effects కానీ కాంప్లికేషన్స్ అన్నప్పుడే అది మేము ఒక హయ్యెస్ట్ గవర్నింగ్ బాడీ ఇండియాలో ఏదైతే DCGI ఉందో ఆ DCGI ద్వారా అప్రూవల్ తీసుకొని ఆ తర్వాత ఆ కంపెనీ ఆ డ్రగ్ని మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇంత రీసెర్చ్, కొన్ని కోట్ల కోట్ల డాలర్లు ఖర్చు పెట్టడం, కొన్ని లక్షల మంది దీని మీద రీసెర్చ్ చేయడం, ఇదొక పెద్ద ఉద్యమం. సో ఇలాంటి ఉద్యమాన్ని కేవలం ఈవెన్ అసలు ఏమీ చదువుకొని ఊర్లో ఉండే వ్యక్తులు ఆర్ఎంపీసో పిఎంపీసో లేకపోతే ఇంకా ఇతరత్ర థెరపీస్ ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని చూస్తూ ఉంటే విచిత్రం అనుకుంటాం. వాళ్ళకి ఏం కెపాసిటీ ఉంది? ఒక విఆర్కే డైట్ అని ఉంటాడు, అన్నిటికీ క్యాన్సర్కి అదే ట్రీట్మెంటు, డయాబెటీస్కి అదే ట్రీట్మెంటు, థైరాయిడ్కి అదే ట్రీట్మెంటు. విఆర్కే ట్రీట్మెంట్ విజయవాడ నుంచి అతను కేవలం క్వాలిఫైడ్ డాక్టర్లను తిట్టి తను ఫేమస్ అవుతున్నాడు. కానీ ఆయన ఇచ్చే డైట్ వలన ఇప్పటి వరకు ఎన్ని కాంప్లికేషన్స్ వచ్చినాయి అనేది చెప్పడానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అలాగే ఎంతోమంది మిల్లెట్స్ గురించి చెప్తూ ఉంటారు, ఎంతోమంది డైట్ అంటే ఓకే, డైట్ అనేది డెఫినెట్లీ వన్ ఆఫ్ the ట్రీట్మెంటే, కానీ అది అక్యురేట్ ట్రీట్మెంట్ కాదు. డైట్ అన్నది సపోజ్ ఏదైనా ట్యాబ్లెట్ తయారు చేయాలన్నా, ఏదైనా సిరప్ తయారు చేయాలన్నా, ఏమైనా ఇంజెక్షన్ తయారు చేయాలన్నా ఆ బయో ఇంగ్రీడియంట్స్ అన్నది ఎక్కడి నుంచి వస్తాయి? మన వెజిటేబుల్స్ నుంచే వస్తాయి, మన హర్బ్స్ నుంచే వస్తాయి, మన కెమికల్స్ తక్కువ యాడ్ అవుతాయి, ఇవన్నీ ఎక్కువగా యాడ్ అవుతాయి. తద్వారానే ఒక ట్యాబ్లెట్ కానీ, ఒక ఇంజెక్షన్ కానీ, ఒక సిరప్ కానీ తయారవుతుంది. అలాంటి ప్రక్రియ మేము సైంటిఫిక్గా చేస్తుంటే వీళ్ళు క్యాన్సర్ను కూడా మేము డైట్ తోటి కంట్రోల్ చేస్తాం, క్యాన్సర్ లేకుండా చేస్తాం, డయాబెటిక్ మందులు పడేయండి, కీమోథెరపీ పడేయండి, రేడియోథెరపీ, అసలు దేనికి అర్థం లేని, దేనికి రీసెర్చ్ లేని, దేనికి కన్ఫర్మ్ ట్రయల్స్ లేకుండా ఇంత విచ్చలవిడితనం ఎవరైతే ఈ గ్రామాలలో లేకపోతే ఊర్లల్లో మీడియా ద్వారా వాళ్ళకి ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతూ క్వాలిఫైడ్ డాక్టర్లను తిడుతూ, మందులను తిడుతూ, చెత్త కుంపలో పడేయండి అని చెప్పేసి క్వాలిఫైడ్ డాక్టర్లను తిట్టడం, క్యాన్సర్ డాక్టర్లను తిట్టడం, డయాబెటిక్ డాక్టర్లను తిట్టడం, థైరాయిడ్ డాక్టర్లను తిట్టడం, ఇది ఎవరు నేర్పించిన భాష? మీరు పొలిటీషియన్ కాదండి, మీరు ఒక ఆర్డినరీ నాన్ మెడికల్ పర్సన్. మీరు నాన్ మెడికల్ పర్సన్, మీరు ఏదన్నా ప్రూవ్ చేయాలనుకుంటే ఒక 100 మందో, 1000 మందో, 1,00,000 మందినో మీరు ఒక రీసెర్చ్ చేయండి, ఒక క్లినికల్ ట్రయల్ చేయండి, మీరు ప్రూవ్ చేసి చూపెట్టండి. మీరు యూనివర్సిటీలో కానీ లేకపోతే మాలాంటి ఎథిక్స్ కమిటీకి ముందటొచ్చి ప్రూవ్ చేసి చూపించండి. ఆ తర్వాత మేమే మీకు అప్రూవల్ ఇస్తాం, మేము అప్రూవల్ ఇస్తాం, మేము ఇస్తాం, లేకపోతే ఆయుష్ వాళ్ళన్న అప్రూవల్ ఇస్తారు, తద్వారా డీసీజీ అప్రూవల్ ఇస్తారు, తద్వారా మీకు మీ డైట్నే సక్సెస్ఫుల్గా నడిపించే ఆస్కారం ఉంటుంది. కానీ మీరిచ్చే ఏదైతే డైట్ అంటారు, కొబ్బరి నూనె అంటారు, ప్రోటీన్ ఫుడ్ అంటారు, కొవ్వు అంటారు, అది ఇస్తే క్యాన్సర్ మాయమవుతుంది అంటారు, డయాబెటిక్ మాయమవుతుంది అంటారు, థైరాయిడ్ మాయమవుతుంది అంటారు, సోరియాసిస్ అసలు మీరు అండు అడ్వాంటేజ్ సోషల్ మీడియాని తీసుకుంటున్నారు, మీరు అండు అడ్వాంటేజ్ వెబ్ ఛానల్స్ని తీసుకుంటున్నారు. దీనివల్ల ఎంతమంది కిడ్నీలు డ్యామేజ్ అయినాయో మీకు తెలుసా? ఎంతమంది రోగాల బారిన పడ్డారో మీకు తెలుసా? ఎంతమంది అన్కంట్రోల్ డయాబెటీస్తో డ్యామేజ్ అయినారో తెలుసా? మా డయాబెటిక్ ట్రీట్మెంట్లో first line of treatment diet, exercise. ఈ రెండు మాటలు చెప్పిన తర్వాతనే మేము ట్యాబ్లెట్స్ పెడతాం. అంతకుముందు మా డయాబెటాలజిస్టులు ఎప్పుడూ మందులు పెట్టరు. మా డయాబెటాలజిస్టులు ఎప్పుడైతే డిటెక్ట్ చేస్తారో వాళ్ళని ముందు ఎక్సర్సైజ్ చేయండి, డైటింగ్ చేయండి అని మేము పర్టికులర్గా ప్రోటీన్, ఫ్యాట్ డైట్ సమతుల్యంలో తీసుకోండి, కార్బోహైడ్రేట్ కూడా తీసుకోండి, కానీ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న మీరు కార్బోహైడ్రేట్ తీసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి అని మేమే చెప్తాం. ఆ తర్వాత అది కంట్రోల్ కాకపోతే మందులతోటి, ఎక్సర్సైజ్ తోటి, దినచర్య, డైలీ ప్రొఫెషన్ వర్క్ని మాడిఫై చేసుకోలేని పరిస్థితుల్లో ఎవరికైతే అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే మాత్రలు అవసరం ఉంటే మాత్రలు, లేదంటే ఇన్సులిన్ అవసరం ఉంటే ఇన్సులిన్ పెడతాం. థైరాయిడ్ అనేది ఈ మధ్యకాలంలో మీరు ఊరికే లైట్గా మాట్లాడేస్తున్నారు, థైరాయిడ్, సోరియాసిస్ అన్నీ నేను తగ్గించేస్తానని. మీ భాషకు అర్థం లేదు. మీరు దాని వెనకాల ఒక క్వాలిఫైడ్ డాక్టర్ని తిట్టంగానే మీరు గొప్పడవుతున్నారు అనుకుంటున్నారు, కానీ మీరు ఒక నెంబర్ 1 ఫూల్గా తయారయ్యే ఆస్కారం ఉంటుంది ఫ్యూచర్లో. మీరు ఇది గుర్తుపెట్టుకోండి. డాక్టర్స్ చాలా ఇన్నోసెంట్స్, చాలా క్వాలిఫైడ్ చదువుకొని ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మీ భాషలో వ్యతిరేకించరు. కానీ మా పనేదో మేము చేసుకుంటూ పోతాం, మేము సక్సెస్ఫుల్గా ముందుకు పోతున్నాం. కానీ మీరు డాక్టర్స్ని, క్వాలిఫైడ్ డాక్టర్స్ని దుర్భాషలాడి, సీనియర్ డాక్టర్స్ని దుర్భాషలాడి మీరేదో మెప్పు పొందుదాం అనుకుంటే అది చాలా తప్పు. మీలాంటి ఒక వ్యక్తి ఎన్నోసార్లు కోవిడ్లో ముందుకొచ్చి ఏవో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆయనకు ఆయన్నే మళ్ళీ అలోపతి ట్రీట్మెంట్ తీసుకొని బతికి బయటపడ్డాడు. నేను పేరు చెప్పదలుచుకోలేదు, కానీ ఇలాంటి తప్పులు మీరు చేయకండి. మీరు దేనికైనా, మీరు చైనాలో చేశారో ఎక్కడ చేశారో ప్రతి దానికి ఒక క్లినికల్ ట్రయల్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ప్రతి దానికి ఒక సైంటిఫిక్ ప్రూఫ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కేవలం మా దాంట్లో కూడా ఒక మాత్ర ఎత్తే అన్ని రోగాలు తగ్గుతాయని మేము ఎప్పుడు చెప్పం. ఏ రోగానికి ఆ మాత్ర వేస్తేనే ఆ మాత్రతోటి ఉపశమనం ఉంటుందని చెప్పి చెప్తాను తప్ప, అలాంటిది మీరు నేను ప్రోటీన్ డైటు, నేను కేవలం కోకోనట్ ఆయిల్ ఇస్తే సరిపోతుంది, నేను క్యాన్సర్ను తగ్గిస్తా, నేను సోరియాసిస్ని తగ్గిస్తా, నేను డయాబెటిక్ తగ్గిస్తా, థైరాయిడ్ తగ్గిస్తా అనే ఒక మిస్గైడ్ చేసే మిమ్మల్ని ప్రజలే ఫ్యూచర్లో పర్ఫెక్ట్గా బుద్ధి చెప్తారు. దయచేసి మీరు డాక్టర్లను తిట్టకండి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకొని మీ వైద్యం పర్ఫెక్ట్గా కరెక్ట్ అంటే మిమ్మల్ని డీసీజీఐ డైరెక్ట్గా మీకు మీ డైట్కు అప్రూవల్ ఇస్తుంది. అప్పుడు మీరు అథాంటిక్గా కూడా మీరు మాట్లాడే ఆస్కారం ఉంటుంది. కానీ ఎదుటి డాక్టర్ని తిట్టి మీరు లబ్ధి పొందాలనుకుంటే అది మీకు రేపటి రోజు ముప్పుగా ఉంటుంది. మీడియా వాళ్ళకు కూడా చెప్తున్నా, దయచేసి ఇట్లాంటి వ్యక్తిని అన్లెస్ అంటిల్ ప్రూవ్ చేయండి కూడా మీరు ఎంకరేజ్ చేయడం కూడా అది మహా డేంజర్, రేపు సొసైటీకే డేంజర్.